టోనీ హైదరాబాద్కి ఎందుకు వెళ్ళాడు? Who sent him there? Bloody I hate silence.
టోనీని పంపించింది నేనే పాప.
ఎందుకు వాడిని పంపావు?
ఆ అండర్ కవర్ కాప్ని చంపడానికి వెళ్ళాడు.
దానికి భాయ్ వెళ్ళాడు కదా.
ఏంటి భాయి భాయి భాయి? సెకండ్కోసారి నువ్వు వాడిని పొగుడుతూ ఉంటే నువ్వు వాడిని పొగడ్డానికి మేం వినడానికి పుట్టామనిపిస్తోంది. ఫాదర్ అనేవాడు ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఐడెంటిటీ ఇవ్వకపోతే బతకడం కష్టం పాప. అందుకే భాయ్ కంటే ముందు ఆ అండర్ కవర్ కాప్ని చంపి నీతో సభాష్ అనిపించుకోవాలని వెళ్ళాడు.
వెళ్ళి చనిపోయాడా? Self decision. రేయ్, పందెం కోడికి కత్తి కట్టేది దాని మీద ప్రేమతో కాదురా. అది గెలిచినన్ని రోజులు ఆ గెలుపు మనదవుతుంది. అదే కత్తి కుచ్చుకొని చస్తే ఆ చావు కోడిదవుతుంది. ఆ భాయ్ నా రైట్ హ్యాండేరా. మీరు నా బ్లడ్ రా. అయినా పనోడు మనోడెలా అవుతాడ్రా? ఎప్పటికైనా నా ప్లేస్ని రీప్లేస్ చేసేది మీరేరా, ఆ భాయ్ కాదు. అయినా వర్కర్తో మీకు పోటీ ఏంట్రా?
సారీ పాపా.
సారీ.
ఇన్ని రోజులు నీకు ఒక ఫ్యామిలీ ఉందని మాకెప్పుడు చెప్పలేదేంటి బాయ్?
చెప్పుకోవడానికి ఆ ఫ్యామిలీలో నేను లేను. చిన్నప్పుడే దూరం అయ్యాను.
అరే అర్జున్ బ్యాటింగ్ భలే చేస్తున్నాడు రా. మరి బౌలింగ్ చెత్తగేస్తున్నాడు.
ఎవడ్రా మా తమ్ముడిని కొట్టింది?
అంకిరెడ్డి.
గేమ్లో గేమ్స్ ఏంట్రా? ఇంకొకసారి మా తమ్ముడి జోలికి వస్తే నీ అంతు చూస్తారా బండనాయలా.
మా ఊర్లో పిల్లల మధ్య చిన్న చిన్న గొడవలున్నట్టే మా పెద్దవాళ్ల మధ్య మర్చిపోలేని పగ ఉంది.
ముందు నేను చెప్పేది వినండిరా.
రండ్రా, జాతర ఎట్లా జరుగుతుందో మనం చూస్తాం.
ఊరంతా సంతోషంగా ఉండాలని మేము జాతర జరిపిస్తుంటే ఆ వెంకటరెడ్డి కొడుకు మా మీద పగ తీర్చుకోవాలి.
ఏంట్రా అంత లేవు తగలబెట్టేంట్రా? ఇక్కడే పడి ఉండరా.
ఆడి ప్రాణం పోయిందిరా. రే రాఘవా, నీ వల్ల చచ్చిపోయాడు రా.
చంపింది నాన్న కాదు బాబాయ్, నేనే చంపాను.
ఏంట్రా నువ్వు చెప్పేది?
అవును బాబాయ్, నేను తప్పు చేసినా కూడా తెలియక చేశానంటారు, కానీ నాన్న తెలియక చేసినా కూడా తప్పే అంటారు బాబాయ్. ఈ విషయం ఊర్లో తెలిస్తే నాన్న పరువు పోతుంది బాబాయ్. ఊరి వాళ్ళ ముందు నాన్న తలదించుకోకూడదు. ఈ విషయం ఎవరికి చెప్పనని నాకు మాట ఇవ్వు బాబాయ్.
నేను ఇవ్వనురా.
నా మీద ఒట్టు బాబాయ్.
మా వాళ్ళని చూడాలనిపించి జైలు నుండి తప్పించుకుని వచ్చాను. కానీ అప్పటికే నన్ను చంపటం కోసం వెంకటరెడ్డి ఎదురు చూస్తున్నాడు.
ఏయ్ ఓబులేసు, ఈ సుట్టాలే లోపి కట్టె గాలాలే.
అది పొరపాటున జరిగింది, వదిలేయండి.
ఈ రోజు మనం ఈయన్ని కావాలని చంపుతున్నావురా, పొరపాటు కదా చంపేది. ఇంకా చూస్తారేందిరా?
ఏంట్రా ఇది?
నాన్న,
రే రే రే, ఆ రోజు ఏదో పొరపాటున జరిగింది అనుకున్నాను. నువ్వు మనిషిలా మారి తిరిగి వస్తావు అనుకుంటే ఇలా మృగలాగా తయారు వచ్చావంట్రా.
అది కాదు నాన్న.
రాఘవా, వాడు
ఇలాంటి వాడు నా ఇంటికే కాదు, ఈ ఊళ్ళో కూడా అడుగుపెట్టే అర్హత లేదు.
నీ కొడుకురా.
కాదు, ఇప్పుడు నాకు ఒక్కడే కొడుకు. నా పెద్ద కొడుకు ఇందాకే చచ్చిపోయాడు.
నాన్న,
ఒకవేళ నా మాట కాదని ఈ ఊళ్ళో అడుగుపెట్టావో నా చావుని కళ్ళ చూస్తావు.
నేరం చేసి జైలుకి వెళ్ళిన వాళ్ళని చూశాను, కానీ నాన్న కోసం జైలుకి వెళ్ళిన వాడిని నిన్నే చూస్తున్నాను బాయ్. ఇన్నేళ్లలో నీకు ఫ్యామిలీని ఎప్పుడు కలవాలనిపించలేదా బాయ్?
ప్రతి క్షణం వాళ్ళని కలవాలనిపించిన నాన్న మాటలు గుర్తొచ్చి ఆగిపోయా. ఇప్పుడు వాళ్ళని చూసిన తర్వాత కలవాలనిపిస్తుందిరా.
డేవిడ్, టోనీ బాడీ దొరకలేదు, క్రిమేట్ చేశారు.
పెయిన్గా ఉందా? ఇది కాదురా పెయిన్. మన బ్లడ్తో పుట్టిన కొడుకు చచ్చి వాడి చివరి చూపు దొరకకుండా ఉంటుంది చూడు, అదిరా పెయిన్. నా కొడుకును చంపినా నా కొడుకుని చంపేదాకా మనశ్శాంతి ఉండదురా. పదండ్రమా నేసేద్దాం.
వాడిని చంపడం అంత ఈజీ కాదు డేవిడ్. ప్లానింగ్ లేకుండా పోలీస్ వాడిని అటాక్ చేయడం కరెక్ట్ కాదు.
ప్లానింగ్ తొక్క. మనం ఏమన్నా పిక్నిక్ వెళ్తున్నామా? ఇంకా ఆలోచిస్తూ కూర్చోడానికి వాడు చంపింది అడ్రస్ లేని వాణ్ణి కాదు, జేమ్స్ తమ్ముణ్ణి.
ఇలా ఆవేశపడే టోనీ పోయాడు. ఈసారైనా జాగ్రత్త పడపోతే మనం అందరం పోతాం. వాడి సంగతి నాకు వదిలే డేవిడ్, నేను చూసుకుంటాను.
వాణ్ణి చంపే ఛాన్స్ నీకే వదిలేస్తున్నాను. వాడి డెడ్ బాడీ చూసేంత వరకు ఈ డేవిడ్ హైదరాబాద్లోనే ఉంటాడు.
డేవిడ్ ఆవేశం చూస్తుంటే అర్జున్ని చంపిగాని ఇక్కడి నుంచి వెళ్ళేలా లేడు.
తమ్ముణ్ణి కాపాడుకోవాలంటే డేవిడ్ని డైవర్ట్ చేసి ఇక్కడి నుంచి పంపించేయాలి.
బాయ్, అర్జున్ నీకు తమ్ముడంటే నాకు కూడా తమ్ముడు అంటోడే. మన ప్రాణాలను అడ్డేసైనా తమ్ముడు ప్రాణాన్ని కాపాడుకుందాం బాయ్.
మాఫియా మీద స్పెషల్ ఆపరేషన్ జరుగుతుందని మీ అందరికీ తెలుసు. కానీ ఆ ఆఫీసర్ గురించి ఎవరికీ తెలీదు. అతనెవరో కాదు, మిస్టర్ అర్జున్. ఇన్ని రోజులు అండర్ కవర్లో ఉన్న సిఐ అర్జున్ని ఏసీపీగా ప్రమోట్ చేస్తారు.
సొసైటీ హెల్తీగా ఉండాలంటే నీలాంటి ఆఫీసర్ డిపార్ట్మెంట్లో ఉండాలి. All the best Arjun.
Thank you sir.
Sir,
One question sir, one question. Mafia don David కొడుకుని చంపేశారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా బాధపడుతున్నాను.
అదేంటి సార్?
కొడుకు మాత్రమే పోయాడు, ఆ డేవిడ్ ఉన్నాడు కదా, వాడు కూడా పోతే అప్పుడు ఆల్ హ్యాపీస్.
సార్, మీరు అసెంబ్లీలో నిద్రపోతున్నారని మీ పెన్ టాక్ వినిపిస్తుంది, దీనిపై మీ comment?
Sorry, no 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 more questions, no more questions, no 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 no.
వీడు మూడు చూస్తే బాగుంది పాపం, టైం.
రే, ఇవన్నీ ఎవరికరా?
మన ఇంటికి గెస్ట్లు వచ్చారు బావా.
గెస్ట్లా?
ఎస్.
నాకు తెలియకుండా నా ఇంటికి ఎవరు వచ్చారా? What pleasant surprise David. ఎప్పుడు వచ్చావు? డేవిడ్, మన టోనీ బాబు చనిపోయాడని తెలిసి 3 రోజులుగా నిద్రపోలేదు తెలుసా? కొడుకు మాత్రమే పోయాడు, ఆ డేవిడ్ ఉన్నాడు కదా, వాడు కూడా పోతే అప్పుడు ఆల్ హ్యాపీ.
మైక్ ముందు పెడితే చాలు కామెంటేటర్లా ఓ రెచ్చిపోతావు. ఇప్పుడు చూడు దూర తీరింది.
అమ్మ తోడు డేవిడ్, నాకు రెండంటే రెండే భయం. ఒకటి మీడియా, రెండు మాఫియా. దాని ముందు నిజాలు చెప్పలేను, మీ ముందు అబద్ధాలు చెప్పలేను.
మాఫియా మీడియా అంటే భయపడతావు, దేవుడు అంటే భయం లేదా?
ఇతను నన్ను పక్కదారి పట్టిస్తున్నాడు డేవిడ్.
ఏయ్ పాండే, నీ దొంగ ఏడుపులు తెలుసు, నువ్వు తీయించిన కడుపులు తెలుసు. నా కొడుకును చంపిన ఆ ఏసీపీ గారిని చంపేదాకా నేను ఈ సిటీ నుంచి వెళ్ళను.
With pleasure David.
అప్పటిదాకా నీ ఇంట్లోనే ఉంటాం.
ఇక్కడ సేఫ్టీ లేదు డేవిడ్. మీకు కావాలంటే 5 స్టార్ హోటల్ బుక్ చేస్తాను.
అవును, కన్ఫర్మ్ గా మమ్మల్ని కూడా బుక్ చేస్తావు.
ఏ పాండే, ఏంట్రా ఎక్స్ట్రాలు చేస్తున్నావు? హోమ్ మినిస్టర్ హోమ్ కన్నా సేఫ్టీ ఎక్కడ ఉంటుందా?
నా వైఫ్ రా, నా వైఫ్ మీద చేస్తావు ఏంటి? చేతి చేతి.
ఏయ్, నువ్వెందుకు కంగారు పడుతున్నావు? ఎందుకు టెన్షన్ పడుతున్నాడు? బాబీజీ, నేనేమైనా చేశానా? బాబీజీ, బాబీజీ, స్వీట్ బాబీజీ. బాబీజీ నమస్తే. చెయ్. ఏ బాబీజీ, లోపల తీసుకెళ్ళండి రా. బాబీజీ, మంచి చాయ్ పెట్టవా? Sugarless, sugarless.
David, David, mafia మా ఇంట్లో ఉందని తెలిస్తే నాకు చంచల్గూడ జైల్లో రూమ్ వేస్తారు. జనం నా మొహం మీద ఉమ్మేస్తారు. డేవిడ్ ప్లీజ్, అందరూ అందరూ వెళ్ళిపోండి ప్లీజ్ ప్లీజ్.
ఏ పాండే, ఇదేంటో తెలుసా? హాంకాంగ్ లో నీ డర్టీ పిక్చర్.
బావా, నువ్వు పిక్చర్లో యాక్ట్ చేసావా? చెప్పుడే షూటింగ్కి వచ్చేవాళ్ళు కదా.
ఏయ్, టెలిఫిలిం కాదు బే, మీ బావ నటించిన గలీజ్ ఫిలిం. స్టేట్ మొత్తం రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం. హోమ్ మినిస్టర్ కదా, కలెక్షన్స్ అదిరిపోతాయి.
సార్, నైజాం రేట్స్ నాకు ఇప్పించండి సార్.
ఆపోజిషన్ పార్టీ వాళ్ళు
దాన్ని తెర మీదకి తెచ్చి నన్ను కనుమరుగు చేయకండి. మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నా ఇంట్లోనే ఉండండి. ఫుల్ సెక్యూరిటీ నేను ఇస్తాను.
సార్, కనీసం మా శాటిలైట్ రేట్స్ ఇప్పిస్తే
రైట్స్ నేను ఇప్పిస్తాను, రావే.